జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, ఒక పెళ్లి చేసిన తర్వాత ఆడపిల్లల సంసారంలో కల్పించుకుంటున్నారు తల్లులు అని చెప్పి ఎంతసేపు ఆడపిల్లల తల్లుల్ని ఆడిపోసుకుంటున్నారు అని ప్రపంచం అంతా ఆడవాళ్ళ మీదే మీ వీడియోలు అని చెప్పి చెప్తూ ఉంటారు. కానీ ఒకళ్ళ జీవితాలు పాడు చేస్తున్నారు అంటే అది మనం చెప్పుకోకపోతే ఎలా చెప్పండి? నాకు తెలిసిన ఒకళ్ళు, వాళ్ళ bank officers, wife and husband, వాళ్ళకి ఇద్దరు మగపిల్లలు, ఒక ఆడపిల్ల. ఆడపిల్లకి పెళ్లి చేశారు, పంపించేశారు. పెద్ద కొడుకు విడిగా ఉంటాడు, వెళ్ళిపోయి అతనికి సాఫ్ట్వేర్ ఆఫీసర్ కాబట్టి అతని కంపెనీ కోడలు, పెద్ద కోడలు, పెద్ద కొడుకు ఉద్యోగస్తులు, వాళ్ళ కంపెనీకి దగ్గరగా ఉంటారు. ఇంకా ఎటొచ్చి చిన్న కొడుకు చిన్న కోడలు కూడా సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్. అందుకని చెప్పి పెళ్ళయింది, 1 ఇయరే అయింది కదా, మనతో పాటే ఉంటారు, చిన్నపిల్లలకి ఏం బాధ్యతలు తెలుసు అని చెప్పి అత్తగారు మామగారు ఇద్దరు ఇంకా రిటైర్మెంట్ అవ్వలేదు, 2 ఇయర్స్లో రిటైర్ అవుతారు, చక్కగా బాధ్యతగా చక్కగా కోడల్ని కొడుకుని దగ్గర పెట్టుకుని చూసుకుంటున్నారు, అంతా బాగానే ఉంది. మధ్య మధ్యలో అమ్మా నాన్న ఉన్నారు కదా అని చెప్పి వీళ్ళు వచ్చి వెళ్తూ ఉంటారు. ఎవరు పెద్ద కొడుకు, కోడలు, కూతురు, అల్లుడు వాళ్ళు వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. అలాంటప్పుడే చిన్న కోడలు వాళ్ళ అమ్మగారికి నచ్చలేదు ఆ విషయం. ఎందుకని అంటే, నువ్వు అత్తగారి దగ్గర ఉండబట్టే కదా వీళ్ళందరూ వచ్చిపోతుంటే నువ్వు వాళ్ళకి సేవలు చేయాల్సి వస్తుంది, నువ్వెందుకు ఉండటం, నువ్వు కూడా విడిగా వెళ్ళిపో అని చెప్పి కూతుర్ని హింసించటం, ఇబ్బంది పెట్టడం, కూతుర్ని అస్తమానం వచ్చినప్పుడల్లా బ్రెయిన్ వాష్ చేసి వదులుతూ ఉంటుంది. తల్లి వెళ్ళిపోయిన 2 రోజులు కూతురు కోలుకోకుండా ఇంకా మొగుడి మీద రుసరుసలు, అత్తగారిని బాధలు, మామగారికి కాఫీ ఏమన్నా తెచ్చిపెట్టమ్మా, లేకపోతే బాక్స్ మర్చిపోయానంటే ఎన్ని రోజులు మర్చిపోతారు మామయ్య గారు, మీరు ఇలా మతి మరిపోతే మీరు బ్యాంకులో ఎలా జాబ్ చేస్తున్నారండి అని అడుగుతుంది మామగారిని కోడలు. మామూలుగా పాత రోజుల్లో అయితే మామగారులకి, అత్తగారులకి, బావగారులకి వీళ్ళకి ఎదురు పడేవాళ్ళే కాదు, కోడళ్ళు క్వశ్చన్ చేసేవాళ్ళు కాదు. ఇప్పుడు చక్కగా స్వతంత్రం ఇచ్చాము అంటే ఆ స్వతంత్రాన్ని ఎలా వినియోగించుకోవాలి అంటే మనము మన మంచితనంగా ఉపయోగించుకోవాలి. కానీ మామగారులు నీకు ఎంత ఇట్లాంటి వాడి నువ్వు ఉద్యోగం ఎలా చేస్తున్నావు అని ఒక కోడల చేత ఒక మామగారు అనిపించుకోవడం అంటే అది ఎంతవరకు కరెక్టు? సరే పోన్లే చిన్నపిల్ల మన అమ్మాయి అయితే మనం సర్దుకోవట్లేదా అని చెప్పి మామగారు కూడా పాపం సర్దుకుపోయి చాలా పిల్లలంటే అన్యోన్యంగా కలిసి చక్కగా కోడలన్నా కొడుకన్నా వాళ్ళకి చాలా ముచ్చట, బాగా పద్ధతిగా పిల్లల్ని పెంచుకున్నారు. మగపిల్లలైనా వాడికి ఒక సిగరెట్ అలవాటు, మందు అలవాటు, ఎలాంటి ఆన్లైన్ గేమ్స్, షేర్లు కానీ ఎలాంటి అలవాట్లు లేని మగపిల్లాడు వాడు. అయితే వాడి విషయంలో కూడా ఇలా లైఫ్లో జరుగుతుందని నేనైతే అనుకోలేదు. అతని విషయంలో కూడా వాడు అంటే ఎందుకంటున్నానంటే మేమందరం ఒకచోట చాలా దగ్గరగా పెరిగాం కాబట్టి.
సరే, వాళ్ళ అమ్మగారు చెప్తుంది, వాళ్ళకి 1 year ఆడపిల్ల ఉంది. వాళ్ళ అమ్మగారు చెప్తుంది, నువ్వు ఒక్కదానివి ఎందుకు చేయాలి చాకరీ, మీ ఆడపడుచు వస్తుంటే మీ ఇంటికి వస్తున్నారు, మీ ఇంటికంటే ఈ అమ్మాయి ఇల్లు కాదు కదా, అత్తగారు మామగారు ఉన్నప్పుడు అత్తగారు మామగారు కట్టించిన ఇంట్లోకి కదా అందరూ వస్తారు, బంధువులు అన్న వాళ్ళు రారా? సరే, వాళ్ళ బంధువులు వస్తే చెప్తుంది వాళ్ళ అమ్మ, నువ్వు పిన్ని వస్తుంది కానీ నువ్వు అలా చూడు ఇలా చూడు, మీ ఆయనకి చెప్పు పందిరాడు ఆఫీస్ నుంచి వచ్చేయమని చెప్పి అని ఇక్కడి నుంచి ఫోన్ చేసి చెప్పేస్తుంది. వాళ్ళ అమ్మ చెప్పిందండి, మా పిన్ని వాళ్ళు వస్తున్నారు, మీరు పెందరాడు వచ్చేయండి అని. అదే కనుక ఈతనేపు బంధువులు ఎవరన్నా వస్తే ఇప్పుడు మీరు రాకపోతే ఏమైంది, బావగారు వచ్చి చూసుకోలేరా, అయితే మీ నాన్న ఉన్నాడు మీ అమ్మ ఉన్నాడు అని తగాదా పెట్టుకుంటుంది. అతనికి ఎట్నుంచి సమాధానం చెప్పాలో, ఎలా చెప్పాలో, ఈ అమ్మాయితో ఎలా ఉండాలో, ఎలా ఉంటే బాగుంటుందో కూడా ఆ అమ్మాయి రోబోలాగా డిసైడ్ చేసి చెప్తుంటుంటే అది ఫాలో అవ్వడమే మగవాళ్ళ వంతు అయినట్టు ఉంటుంది. ఇంకోటి చిన్న చెప్పమంటారా, మీ ఆయనకి డైపర్ మార్చడం కూడా చేత కాదేంటే మీ అత్తగారు అసలు ఏం నేర్పించింది అని అడిగిందండి ఆవిడ హాల్లో అందరూ ఉండంగా. అమ్మాయి రెడీ అవ్వడానికి వెళ్ళింది, పాప ఏదో చేసింది, వాళ్ళ అత్తగారే చూసుకుంటుంది అంతా ఇంట్లో ఉండి మనవరాల్ని. ఆ వియ్యపురాలు అడుగుతోంది, మీ ఆయన డైపర్ మార్చడం కూడా నేర్పించలేదు, మీ అత్తగారు ఎలా పెంచిందంటే, మేము కొడుకుల్ని పెంచేది తల్లులు డైపర్లు మార్చడానికి, వాషింగ్ మిషన్ వేయటానికి, స్టవ్ గట్లు తుడవడానికి, వీళ్ళకి కూరలు తరిగి పెట్టడానికి. ఒక ఆవిడ చెప్తుంది, మీ అక్కే కదా తినడానికి వచ్చేది, కూరలు తరుగు కూర్చుని కూరలు తరిగిన తర్వాత అప్పుడు నువ్వు ఆఫీస్కి పో అని చెప్తుంది ఒక ఆవిడ. అంటే ఎలా ఉందంటే సమాజం మగపిల్లల్ని కన్నది కేవలం ఆడపిల్లలకి బంట్రోతుల్లాగా పని చేయడానికి, వాళ్ళకి డైపర్లు మార్చడానికి, వాళ్ళకి చేయటానికి. అదే అక్క కానీ చెల్లెలు కానీ వస్తే ఏదైనా బస్ స్టాండ్ దగ్గరికి వెళ్ళి తీసుకురారా అంటే అదొక పెద్ద యుద్ధం చేయాలి. లేకపోతే బావగారు వచ్చారా ఆయనకి ఏమైనా చేయండిరా అంటే అదొక పెద్ద, నాకే చెప్తావంటే వాడు లేడా, వాడు నేను ఒక్కడనే పుట్టానా, వాడు లేడా అని చెప్పి సమాజంలో మగపిల్లలు వంతులు వేసుకుంటున్నారు. అంటే తల్లిదండ్రులు ఎవరితో ఎలా ఉండాలి, ఎలా ప్రవర్తించాలి, ఎలా వీళ్ళ రోజులు గడుపుకోవాలో అర్థం కాని పరిస్థితి వచ్చిందండి. డైపర్ మార్చడం కూడా నేర్పించలేదు మీ అత్తగారు, ఏం అత్తగారి పిల్లల్ని ఎలా పెంచింది అని అడుగుతుంది ఆవిడ. అదైపోయింది. ఇప్పుడు ఏంటి అంటే మా అమ్మాయి మా అల్లుడిని కూడా విడిగా పెట్టండి, మేము ఇక్కడ ఉంటుంటే వాళ్ళకి ఏంటండి, వాళ్ళకి అందరూ బాగానే పెద్ద కొడుకు పెద్ద కోడలు బయటికి పోయారు, బాగానే సుఖపడుతున్నారు, నీ కూతురు దారి నీ కూతురు ఉంది, ఎటొచ్చి నా కూతురే కదా అన్యాయం అవుతుందంటే, ఇంట్లో వంట మనిషి ఉంది, పని మనిషి ఉంది, డ్రైవర్ ఉన్నాడు, శుభ్రంగా ఈ అమ్మాయి వేలు పెట్టి ఏదీ చేయక్కర్లేదు, పిల్లకి పాలు తాగించడానికి కూడా మనిషి ఉంది, పిల్లకి చక్కగా ఇంట్లో మనిషి పని మనిషి ఇంట్లోనే ఉంటుంది. ఈ మేడం గారు లేచి ఆఫీస్కి హ్యాండ్ బ్యాగ్ వేసుకుని ఆఫీస్కి వెళ్ళిపోవడమే తప్ప, ఇంటికి వచ్చిన తర్వాత ముట్టుకుని తన బట్టలు తను విప్పుకుని తన బట్టలు తను వేసుకోవడం తప్ప ఏ పని లేని ఇంట్లో ఉన్న కోడల్ని కూడా తల్లులు సతాయించి వదిలిపెడుతున్నారు. ఫోన్ చేస్తుంది, అమ్మ ఏముండారు ఇవాళ మీ ఇంట్లో, ఎప్పుడు అంటే ఎప్పుడు ఉడకపెట్టిన కూరలు ఏంటే బాబు, నీకు నచ్చిన కూర చేయించుకుని నాకు నచ్చిన సాయంత్రం పూట చేస్తుందమ్మా వంట ఆవిడ.
అంటే కూతురింట్లో ఏ కూరలు వండాలో, కూతురింట్లో ఏవి తినాలో, కూతురింట్లో ఎట్లా ఉండాలో కూడా తల్లులు డిసైడ్ చేయడానికి వీళ్ళ పెత్తనాలు ఏంటండి? నీ ఇంట్లో కూతురుంది, నీ ఇంట్లో ఎలా వండుకోవాలో, ఈ కూతురికి ఏం పెట్టుకోవాలో పెట్టుకుంటే బాగుంటుంది. అంతేగాని అత్తగారింటికి వెళ్ళిన తర్వాత కూతురు వాళ్ళ ఇంట్లో ఏం వండుకోవాలో డిసైడ్ చేయడానికి వియ్యపురాలకి ఏం సంబంధం చెప్పండి? వాళ్ళిద్దరూ పొద్దున వెళ్ళిపోతారు బ్యాంక్ ఆఫీసర్స్, సాయంత్రం ఎప్పుడో పాపం ఆవిడ వస్తారు. అయినా సరే వాళ్ళని ఇప్పుడు రేపొద్దున వాళ్ళు రిటైర్ అయిపోతే కోట్లల్లో డబ్బులు వస్తాయి, అవన్నీ వీళ్ళకే కదా. ఈ లోపల కూడా ఆవిడ ఆగలేక ఇలా ఇబ్బంది పడుతుంది. మొన్న అమ్మాయి బర్త్డే అంటే సెలబ్రేషన్ అంటే మా అమ్మాయి ఒక్కతే అయితే అలా ఇంటి నిండా జనం ఉంటే మా అబ్బాయి అల్లుడును కూతురికి అసలు వాళ్ళకి ప్రశాంతత లేదు అని చెప్పి కూతురుని తీసుకుని వెళ్ళిపోయింది, మనవరాలను తీసుకుని. మళ్ళీ చెప్తోంది, బాబు నువ్వు వచ్చి మనవరాలను తీసుకెళ్ళిపో, అది బాగా అల్లరి చేస్తుంది, విసిగించేస్తుంది. మనవరాలను అయితే ఉంచుకోదుట, వీళ్ళ మీద వేసేస్తుంది, ఇంట్లో ఉన్న పనమ్మాయి చూడాలి, కూతురు ఒకదాన్ని అట్టి పెట్టుకుంటుంది. నేను చెప్పాను, నువ్వు చూడు మీ ఇంట్లో మీ నాన్న ఎంత ఇబ్బంది పెట్టినా మీ అమ్మ ఉంటుంది, ఆవిడకి ఇంట్లో అత్తగారు ఉంటుంది, మామగారు ఉన్నాడు ఆవిడకి కూడా, ఆవిడకి మరుదులు ఉన్నారు, తోడికోడళ్ళు ఉన్నారు, ఆడపడుచులు ఉన్నారు, వాళ్ళందరికీ ఈవిడ ఇంట్లోనే అన్నీ పెడుతుంది. కూతురు వచ్చేసరికి ఆడపడుచుని చూడకూడదు, ఇంటికి వస్తే తోడికోడళ్ళని చూడకూడదు, బావగారిని చూడకూడదు, మామగారికి ఎదురు చెప్పడం, ఇన్ని కూతురు చేస్తున్న కూతురికి ఇంకా రేపు పెట్టి ఇట్లా అను అలా అను అని నేర్పెడుతూ ఉంటుంది. ఇదేనా సమాజం? ఇలాగే ఉంటుందా? ఇలా ఇంట్లో అట్టి పెట్టుకుంటే ఇట్లాంటి గొడవలు కదా అని చెప్పి వేరు తీసుకెళ్ళి పెట్టామనుకోండి, అది ఇంకో సీన్. అక్కడ ఇంకోళ్ళు వేరు తీసుకెళ్ళి పెడితే అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ అమ్మాయి ఇంకా రెచ్చిపోయి కనీసం ఇంకా అద్దు అదుపు లేకుండా, అక్కడైతే ఇదే వంట మనిషి ఉండదు, ఇది పని మనుషులు ఉండరు, ఇంత చాకరీ చేసేవాళ్ళు ఉండరు, నువ్వు లేకపోయినా అత్తగారు పట్టించుకునే వాళ్ళు ఉండరు, నీ పిల్లకు నువ్వే చూసుకోవాలి, నువ్వే చెందుకోవాలి, అన్నీ నువ్వే చూసుకోవాలి. ఇప్పుడు విడిగా వెళ్తే కాపురం పెడితే మా అమ్మాయిని మా అల్లుడినే పంపించండి, మనవరాలని మీరు ఉంచుకోండి, ఇంట్లో పని అమ్మాయి ఉంది కదా అని. ఇదే పని అమ్మాయిని అక్కడ పెట్టుకో, అయితే ఈ మనవరాలని తీసుకెళ్ళి నీ ఇంట్లో పెట్టుకో. ఇవన్నీ ఆవిడ కుదరదండి. ఈ రకంగా పుట్టింట్లోకి అత్తగారింట్లో ఏం జరుగుతున్నాయో, పుట్టింట్లో ఆ ఫోన్ ఒకటి వచ్చి పడిందండి ప్రపంచంలో. చీమ చుట్టుకుమన్నా అమ్మకు ఫోన్ చేసేయాలి, ఇలా జరిగింది, ఇలా మాడపడుచు వచ్చింది, ఇలా కాలు పెట్టింది, ఇలా పరిగెత్తింది, ఇలా అక్కడ కూర్చుంది, మా అత్తగారికి ఇది తినిపించింది, లేకపోతే మా బావగారు వచ్చారు ఇలా చేశారు, ఇది ప్రతిదీ ఇలా చేసేయడం అలవాటైపోయింది. ఆడపడుచులు ఉంటే గుమ్మంలోకి పిలుచుకుని చక్కగా ఒక తాంబూలం ఇచ్చుకునో, లేకపోతే ఆడపడుచుకో కడుపు నిండా భోజనం పెట్టుకునో శుభ్రంగా మంచిగా ఉన్న ఆడపడుచులను చూసి పంపిస్తుంటే నష్టమే ఉందండి. గయ్యాళ్ళ వాళ్ళని ఎలాగో చూడక్కర్లేదు, మంచిగా ఉన్న వాళ్ళని కూడా చూడటానికి ఈ రోజుల్లో ఎవరికి చేతులు రావట్లేదు, కాళ్ళు రావట్లేదు. ముందు తమ్ముళ్ళకే లేనప్పుడు వచ్చిన మరదలను అనుకోవాల్సిన అవసరం ఏమని చెప్పండి, అవునా కదా?
తల్లిదండ్రులు బతికుండంగానే ఇలా ఉండండి అమ్మా అని చెప్తున్నా కూడా ఇలాంటి కోడళ్ళు, ఇలాంటి కోడళ్ళ తల్లులు వచ్చి కుటుంబాలు నాశనం చేసుకుని బంగారులాగా చక్కగా బ్యాంక్ ఆఫీసర్స్ ఉన్న మామగారులు చక్కగా ఇంటికి వచ్చేపోయే మనుషులు, ఈవిడ ఏది చేయక్కర్లా, మంచినీళ్ళు కూడా ఎవరికి అందివ్వక్కర్లా, అలాంటి కుటుంబంలో ఉన్న ఆవిడ నాకు వేరు కాపురం పెట్టండి, నేను వేరే వెళ్ళిపోతానని చెప్పి నిన్న సామాన్లు తీసుకుని చక్కగా మొగుడు పెళ్ళం బయటికి వెళ్ళిపోవడం జరిగింది. నేను చెప్పాను, ఎందుకంటే మీరు చేసిందే బెస్ట్, అది ఎప్పుడో చేయాల్సిన పని, ఇప్పుడు కృష్ణారామ అనుకుంటూ చక్కగా కాలు మీద కాలేసుకుని ట్రిప్పులు వెళ్ళిపోండి, మనసుకు ప్రశాంతత అని చెప్పాను. దీనికి మీరేమంటారో మీరు కామెంట్ రూపంలో చెప్పండి, ఓకేనా?